నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంస్కరణల దిశగా అడుగులు వేయబోతున్నారు. గత 5 ఏళ్లలో అన్ని వ్యవస్థలు విధ్వంసమైన క్రమంలో ప్రతి వ్యవస్థని గాడిలో పెట్టే విధంగా చంద్రబాబు గారు అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆయా శాఖల పరిధిలో ఏమి జరిగింది, గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏం చేయబోతుంది, వీటి మీదే కసరత్తు చేస్తున్నారు. ఒక శ్వేత పత్రాలు ప్రజలకి వైట్ పేపర్, ఈ పేపర్లో ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ఏం జరిగింది, ఆ సెక్టార్ వారీగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న అమరావతి మీద శ్వేతపత్రం విడుదల చేశారు. ఈరోజు చంద్రబాబు గారు విద్యుత్ సంస్కరణలు, విద్యుత్ మీద 2014కు ముందు 1995 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విద్యుత్ సంస్కరణలకి శ్రీకారం చుట్టి ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ నిరాటంకంగా విద్యుత్ సరఫరా జరిగేలా అనేక ఒప్పందాలు చేసుకుని రాష్ట్రంలో ప్రజలకి వినియోగదారులకి అక్కడ ఇబ్బంది లేకుండా చేసిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చాలా మార్గదర్శకంగా ఉన్నారనేది అందరికీ తెలిసిన నాకు సత్యం. అది మన గత 5 ఏళ్లలో విద్యుత్ పరంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గత 5 ఏళ్లలో ఉన్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం విద్యుత్ని ఏ విధంగా మరి దుర్వినియోగం చేసింది, మరి ప్రజలపైన విద్యుత్ భారం, విద్యుత్ బిల్లులు, కరెంటు బిల్లులు భారీగా పెరిగి తడిసి మోపుడయ్యి ప్రజలు ఆ విధంగా కూడా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి గుణపాఠం చెప్పేలా తీర్పిచ్చారు. చాలా కారణాలు ఉన్నాయి, ఇదొక కారణం కూడా. విద్యుత్ బిల్లులు, నిత్యావసర వస్తువులు ఇలా చెప్పుకుని పోతే ఇవన్నీ కూడా ప్రజలపై భారం పడింది. మరి విద్యుత్ సంస్కరణలు ఎలా ఉన్నాయి, గత ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రైతాంగానికి సకాలంలో సాగునీరు ఇవ్వాలి, అదేవిధంగా సామాన్యుడికి విద్యుత్ ఇబ్బంది లేకుండా నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు సంకల్పం ఆలోచనతో ముందుకెళ్తూ మరి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి విద్యుత్ రంగం గత ప్రభుత్వం వైఫల్య వ్యవస్థ పైన మరి శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. దాంట్లో ఎలాంటి కీలక అంశాలు, ఏ అంశాలు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు, గతంలో ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి విద్యుత్ రంగాన్ని ఏ విధంగా ముందు తీసుకువెళ్ళాలి, వీటన్నిటిపైనే ఒక శ్వేతపత్రం విడుదల కాబోతుంది. ఇంకా రానున్న రోజుల్లో లా అండ్ ఆర్డర్ మీద, శాంతి భద్రతలు, విద్యారంగం మీద, అదేవిధంగా అనేక రంగాలు ఏమైతే ఆ రంగాలన్నీ గాడిలో పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తూనే ఇప్పుడు శ్వేతపత్రాన్ని విద్యుత్ రంగంపై విడుదల చేయబోతున్నారు. దాంట్లో ఎలాంటి మార్పులు చేయబోతున్నారు, ఆ శ్వేతపత్రంలో గత ప్రభుత్వం ఎలాంటి తప్పిదాలు చేసింది, అవన్నీ కూడా ప్రజలకి కళ్ళ కట్టేలా ప్రజెంటేషన్ ద్వారా ఈరోజు మధ్యాహ్నం అందించే ప్రయత్నం చంద్రబాబు గారు చేయబోతున్నారు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.